mangalagiri నగరంలోని నిడమర్రు రోడ్లో మంగళగిరి మాజీ సైనిక ఉద్యోగుల సంక్షేమ సంఘం వెట్రన్స్ ఆధ్వర్యంలో మాజీ సైనికుల సంక్షేమ పథకాల అవగాహన సదస్సును బుధవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా సైనిక సంక్షేమ అధికారి గుణశీల హాజరయ్యారు. కార్యక్రమానికి మంగళగిరి మాజీ సైనిక ఉద్యోగుల సంక్షేమ సంఘం వెట్రన్స్ అధ్యక్షులు శంకర్ రెడ్డి అధ్యక్షత వహించారు. మాజీ సైనికులకు ప్రభుత్వ పథకాలు అందుబాటులో ఉన్నాయని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని, ఆయా పథకాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని గుణశీల అన్నారు. సైనిక వెల్ఫేర్ పెన్షన్పై మాజీ సైనికుల కుటుంబ సభ్యులకు అమలు అయ్యే సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవాధ్యక్షులు కె గోవిందరావు, గౌరవ సలహాదారులు ఈఎస్ఆర్ కృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు సిహెచ్ సాంబశివరావు, ప్రధాన కార్యదర్శి J Ravibabu, media incharge Sheikh Aman, technical incharge M Rakesh, treasurer K Sambasivarao తదితరులు పాల్గొన్నారు.
నేను సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ అండి, గుంటూరు. నా పేరు గుణశీల. ఈరోజు మేము mangalagiriలోని mangalagiri exservicemen welfare association ద్వారా ఇక్కడున్న ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళందరికీ డిపార్ట్మెంట్ ఆఫ్ సైనిక్ వెల్ఫేర్ వాళ్ళు అందజేస్తున్న రాయితీల్ని, స్కీమ్స్ని, వెల్ఫేర్ స్కీమ్స్ని వాళ్ళందరికీ తెలియచేయడానికి ఈరోజు మేము ఇక్కడ సమావేశం అయ్యామండి. మొన్న థర్డ్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి స్టేట్ మేనేజింగ్ కమిటీ వాళ్ళు కొంత state managing committee governor is the head అండి, director Sainik welfare is the secretary. వాళ్ళు కొన్ని జేసీఓస్కిను అదర్ ర్యాంక్స్కి కొన్ని న్యూ స్కీమ్స్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. సో ఆ స్కీమ్స్ కోసం చెప్పడానికి, వాళ్ళకి అవగాహన కల్పించడానికి ఈరోజు మేము ఇక్కడ సమావేశం అయ్యామండి. ముఖ్యంగా ఏంటంటే ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు పబ్లికేషన్ ఆఫ్ పార్ట్ టూ ఆర్డర్లో వాళ్ళ యొక్క భార్యల పేర్లు కరెక్ట్ కరెక్ట్ చేసుకోవడానికి ఏ విధంగా కరెక్ట్ చేసుకోవాలి అనేది వాళ్ళకి అవగాహన అనేది కల్పించినామండి. పెన్షన్ వాళ్ళ అనంతరము పెన్షన్కి వాళ్ళ ఫ్యామిలీకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా అనేది వాళ్ళకి చెప్పామండి. తర్వాత స్పర్శలో కూడా లైఫ్ సర్టిఫికేట్స్ అనేది ఇక్కడ మంగళగిరి వెల్ఫేర్ అసోసియేషన్స్ వాళ్ళు కూడా ఇస్తున్నారు. సో ఎక్స్ సర్వీస్ మెన్ అందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళు అందజేస్తున్న సేవల్ని వాళ్ళు పొందుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు mangalagiri exservicemen welfare association కార్యాలయంలో జెడ్ఎస్డబ్ల్యూ గుంటూరు ఆఫీసర్ గారు శ్రీమతి గుణశీల గారు మాజీ సైనికులకు సంక్షేమ పథకాల గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. మాజీ సైనికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలకి పరిష్కార మార్గాలు చూపించారు. చాలా ఉపయోగకరంగా ఈ క్యాంపు జరిగిందండి. మాజీ సైనికులకు ఉన్న సమస్యలు ఫ్యామిలీ పెన్షన్ విషయంలో అవనివ్వండి, హెల్త్ కార్డులో అవనివ్వండి, Scholarships grants, marriage daughters grants వీటన్నిటి గురించి చాలా వివరంగా చెప్పారు. జెడ్ఎస్డబ్ల్యూ వారు అందించిన ఈ సమాచారం మా మాజీ సైనికులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మా mangalagiri ఎక్స్ సర్వీస్మెన్ అసోసియేషన్ అందరి తరపున గుంటూరు జెడ్ఎస్డబ్ల్యూ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీరు డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత కూడా మీకు చిల్ మీ పిల్లలు చదువుకుంటా ఉంటే వాళ్ళకు చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలవెన్స్ అనేది వస్తుంది. అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు పన్నెండు వేలు ప్రతి సంవత్సరం అనేది వస్తుంది. అది ఎలాగొస్తుందంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ కేఎస్బి డాట్ గవ్ డాట్ ఇన్లో మనము అప్లై చేయాలి, అప్పుడు మనకి వస్తుంది. సో ఇవన్నీ మరి చాలా పథకాలు ఉన్నాయి, కానీ ఎవ్వరు చాలామంది అప్లై చేసుకోరు. ఆ ఏమొస్తుందిలే, ఆ ఎందుకులే, ఆ ఒక ఏంటి బద్ధకం అనేది మన ఎక్స్ సర్వీస్ మెన్లో చాలా ఉంటుంది. ఆ ఎవరు చేస్తారు, ఎవరు తిరుగుతారు అని అనుకొని చాలామంది అసలు చేసుకోరు. కానీ నేను నా ఒక సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, ఎందుకు మీరు మీరు చేసిన సేవ అంటే మీరు ఆర్మీలో దేశం కోసం చేసిన సేవను బట్టి ఈరోజు మీ కుటుంబాలకి మరి ప్రభుత్వం ఇస్తున్న ఈ యొక్క పథకాల్ని మీరందరూ దాన్ని లబ్ధి పొందాలని కోరుతున్నాను. రెండు ఒక పర్సన్దే కానీ పీపీఓలో ఉట్టి సుజాత ఉంది, ఆధార్లో కసుకుటి సుజాత ఉంది. కాబట్టి దీనికి ఏం చేయాలంటే పరిష్కారం న్యూస్ పేపర్లో ఒక యాడ్ ఇవ్వాలి, చేంజ్ ఆఫ్ నేమ్, సుజాతని I have change to Kasukuti Sujatha అని చెప్పి ఒక యాడ్ అనేది న్యూస్ పేపర్లో ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అది రెండు న్యూస్ పేపర్స్లో మీరు ఇచ్చిన తర్వాత ఆ టూ నేషనల్ డైలీ పేపర్స్ అండి, ఇంగ్లీష్లోనే ఇంగ్లీష్లోనే ఇవ్వాలి. అది కూడా మీరు మా దగ్గరికి వస్తే ఒక కన్సర్న్ పర్సన్ ఉన్నారు, ఆయన ఉట్టి రెండు వేల రూపాయలు తీసుకొని చేస్తున్నారండి, ఎఫిడవిట్ చేస్తున్నారు, టూ న్యూస్ పేపర్స్కి ఇస్తున్నాడు. సో కొంతమంది అయితే మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటున్నారు కొన్ని అసోసియేషన్స్. మరి ఇక్కడ మరి నాకైతే తెలియదు, కానీ అందుకే నేను చెప్పేదంటే టూ థౌజండ్ లోపలే మీకు అవుతుంది. సో అవి ఎఫిడవిట్ తీసుకొని ఆ న్యూస్ పేపర్స్ తీసుకొని వస్తే ఒక అప్లికేషన్ రాసి మేము దాన్ని డైరెక్ట్ మా రికార్డ్స్కి పంపిస్తాం. అప్పుడు ఇది ఉంటుంది. సో ఇది అన్నమాట నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఇంకేమైనా మీకు ప్రాబ్లమ్స్ ఏమైనా?
చిన్న సమస్య చేసుకో దాన్ని సరి చేసుకోవాలి. ఆ చేద్దాం, రేపు చేద్దాం, రేపు చేద్దాం అని డైరెక్ట్గా వాళ్ళు చాలా చేసుకోవడం తప్పితే ఆఫీసులో క్యాన్సాక్షన్
చాలా గ్రేట్ అండి.
అప్లికేషన్ తయారు చేయడం కానీ అప్లోడ్ చేయడం కానీ మొత్తం మన ఆఫీస్లో ఫ్రీగానే చేస్తాం. ప్రొసీజర్ తెలియకపోతే జెడ్ఎస్డబ్ల్యూ వాళ్ళని అడిగి మరీ మనం ఎట్లా చేయాలి ఏంటని కనుక్కొని మరి మన ఆఫీస్లోనే ఫ్రీగా చేస్తాం. మన సభ్యులు ఎవరు కూడా.
దీని దీంట్లో సైనిక్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ ఇన్వాల్వ్ అనేది లేదు. ఎందుకంటే మాకైతే ఇన్ఫర్మేషన్ ఏది రాలేదు కాబట్టి మేము దాంట్లో జోక్యం అనేది.